జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదు అని చెప్పి కేటీఆర్ అన్నారు. ఏమిటి ఈ గొడవ? Hydra అని చెప్పి ఒక ఒక బాడీని పెట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైదరాబాదు ఆ చుట్టుపక్కల అక్రమంగా నిర్మించినటువంటి కట్టడాలన్నింటినీ కూల్చేస్తున్నారు. దీంట్లో నాకు రెండు ఇష్యూస్ ఉన్నాయండి. ఒకటి ఏంటంటే, అసలు అక్రమంగా కట్టడం ఒకటి ఎట్లా వచ్చింది? టౌన్ ప్లానింగ్ అఫీషియల్స్ ఉంటారు, వాళ్ళకి ప్రతి ఏరియా ఉంటుంది, ఒక్కొక్క అఫీషియల్కి ఒక్కొక్క ఏరియా. లంచాలు తీసుకొని డబ్బులు మెక్కి వీళ్ళు చూసి చూడనట్టుగా వదిలేస్తారు, లేదా వీళ్ళే చెప్పి కట్టిస్తారు కూడా, మాకు లంచం ఇచ్చి ఒక ఐదు లక్షలు మీరు కట్టుకోండి అని చెప్తారు. అవి హైదరాబాద్లో విచ్చలవిడిగా జరుగుతున్నాయి, జరిగినాయి, జరుగుతున్నాయి, జరుగుతాయి భవిష్యత్తులో కూడా. ఇది అందరికీ తెలిసిన విషయం. అనేక చోట్ల అక్రమ కట్టడాలు ఎట్లా వస్తాయంటే, స్థానికంగా ఉండేటువంటి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్కి డబ్బులు ఇస్తే అతను కట్టుకోండి అంటాడు, ఎన్ని అంతస్తులైనా కట్టుకోండి. ఇది జరుగుతోంది. ఇప్పుడు మీరు Hydra అని పెట్టి రేవంత్ రెడ్డి కూల్చేస్తున్నాడు. మరి ఎవరి ఇలాకాలో ఈ విధంగా వచ్చినాయి? ఆ ఆఫీషియల్ ఎవరు? ఆ ఆఫీషియల్కి బాధ్యత లేదా? జీతం తీసుకుంటున్నాడు కదా, ఖచ్చితంగా లంచం కూడా తీసుకున్నాడు కదా ప్రతి బిల్డింగ్కి, వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరు? ఇదొక హిపోక్రసీ నడుస్తుంది ఎప్పటి నుంచో కూడా. ఈ హిపోక్రసీని డైరెక్ట్గా ట్యాకిల్ చేయకుండా మీరు Hydra పెట్టానని చెప్పి వచ్చి నా కూల్చేయడం అంటే మామూలు ప్రజలేమో సఫర్ కావాలా, మధ్యతరగతి వాడు సఫర్ అవుతాడు. ఇంకొకటి ఏమిటి, వాడు అక్రమంగా కట్టాడు నిజమే, కానీ అక్రమంగా కట్టడాన్ని ఎలవ్ చేసింది ఎవరు? డబ్బులు తీసుకొని. ఆ డబ్బులు తీసుకున్నాడు బాగానే ఉన్నాడు, వాడేమో కోట్లు కోట్లు వెనకేసుకుంటున్నాడు లంచాలు తీసుకొని. ఇక్కడ ఎవడో అప్పు తీసుకొచ్చి కడతాడు ఒక అంతస్తు ఎక్స్ట్రా, ఎలవ్ చేశాడు కదా, లంచం ఇచ్చాం కదా అని చెప్పి. అసలు మీరు ఎలవ్ చేయకపోతే ఇది జరగదు. ఆ తర్వాత మళ్ళీ Hydra పెట్టి మళ్ళీ బెదిరించడానికి అదొక ఆయుధం అనమాట అందరినీ. ఈ సందర్భంలో ఏంటంటే కేటీఆర్కి ఒక ఫామ్ హౌస్ ఉంది, ఆ ఫామ్ హౌస్ను కూడా కూలగొడతామని చెప్పారు. అది ఎఫ్టీఎల్ పరిధిలో ఏదో ఉందని. ఈ మామూలే కదా హైదరాబాద్లో ఆ చెరువు కట్టల పరిధిలో వాటిల్లో కడతారు. దాని మీద ఏమంటాడు కేటీఆర్, జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదు, స్నేహితుడిది లీజుకు తీసుకున్నా. ఏమండే ఎవరైనా నమ్ముతారా? కేటీఆర్ లాంటి వ్యక్తి, ఆయనకి ఫామ్ హౌస్ కూడా లేదు హైదరాబాద్లో చుట్టుపక్కల, స్నేహితుడి దగ్గర నుంచి లీజుకు తీసుకున్నట్ట. లీజుకు తీసుకోవాల్సినంత పరిస్థితుల్లో ఉన్నారండి వీళ్ళు. ఎంత అబద్ధాలు చెప్తారు జనాన్ని నమ్మమని. అటువంటివి ఒక కావాలంటే ఒక పాతిక ఫామ్ హౌస్లు కట్టుకోగల కెపాసిటీ కేటీఆర్కి ఉంది, కానీ ఎవరో స్నేహితుడిది లీజుకు తీసుకున్నట్ట. అంటే ఏంటి, బినామీ పేరుతో స్నేహితుడి పేరు పేరు మీద ఉన్నదన్నమాట అది. ఆ విషయం రేవంత్ రెడ్డికి అందరికీ తెలుసు. అందుకనే వాళ్ళు దాన్ని కూలగొట్టడానికి సిద్ధమయ్యారు. నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కూల్చేయండి అని చెప్పి, దాంతోపాటు ఈ బఫర్ జోన్లో రేవంత్ రెడ్డికి ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రముఖులు చాలా పేర్లు చెప్పారు, వీళ్ళందరికీ ఉన్నాయని చెప్పాడు కేటీఆర్. అది నిజమే అయి ఉంటుంది, అందులో ఏం డౌట్ లేదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, గుత్తా సుఖేందర్ రెడ్డికి, పట్నం మహేందర్ రెడ్డికి, వివేక్కి, కేవీపీ రామచంద్రరావుకి, మధు యాష్కికి, ఇట్లా చాలామందికి ఉన్నాయి ఫామ్ హౌస్లు. ఇవన్నీ కూడా మరి బఫర్ జోన్లోనే ఉన్నాయి, వాటిని కూడా కూలగొట్టండి అన్నాడు. అది కూడా వాస్తవమే అయి ఉంటుంది.
అంటే ఇది ఒక పొలిటికల్ వెపన్గా చేస్తున్నారు. ఇట్లా పొలిటికల్ వెపన్గా చేసుకోకుండా అందరికీ సమానంగా వర్తించే విధంగా చట్టాలని అమలు చేయించాల్సిన బాధ్యత కనీసం కోర్టుల మీదన్నా ఉంది. వీళ్ళు వెళ్ళి ఇప్పుడు కేటీఆర్ ఇంకొకరితో కొట్టేస్తారనుకోండి, అది పొలిటికల్ ఎనిమిటీ కోసం అని చెప్పి. మరి మిగతావన్నీ ఏంటి? ఇప్పుడు కూడా కడతా ఉండి ఉంటారు, సందేహమే లేదు. కాంగ్రెస్ అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తులు, నాయకులు ఇప్పటికీ కట్టుకుంటూ ఉంటారు. అంటే చట్టం అనేది మన దగ్గర ఎన్నటికీ కూడా ఆబ్జెక్టివ్గా అమలు కాదు అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్.